మహాకుంభమేళా అంటే ఏంటి, ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? అయితే వినండి. మత్స్యపురాణంలోని సాగర మథనం ప్రకారం దాదాపు పన్నెండేళ్ల పాటు దేవతలకు రాక్షసులకు మధ్య అమృతం కోసం యుద్ధం జరిగింది. ఈ గొడవల్లో అమృత కలశం నుంచి కొన్ని చుక్కలు మన భారతదేశంలోని నాలుగు ప్రదేశాలలో పడ్డాయి. ఈ నాలుగు ప్రదేశాలు ఏంటో తెలుసా? అందులో మొదటిది ప్రయాగ్రాజ్, రెండవది ఉజ్జయిన్, మూడవది హరిద్వార్, నాలుగవది నాసిక్. దీని ప్రకారంగా ఈ నాలుగు ప్రదేశాలలో కుంభమేళాలు నిర్వహిస్తారు. సాధారణమైన కుంభమేళా ప్రతి నాలుగు సంవత్సరములకు ఒక్కసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళా అనేది ప్రతి ఆరు సంవత్సరములకు ఒక్కసారి హరిద్వార్ లేదా ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. మీలో ఎవరైనా కుంభమేళాకు వెళ్ళుంటే ఎలా వెళ్ళారో కామెంట్ చేయండి. పూర్ణ కుంభమేళా అనేది ప్రతి పన్నెండు సంవత్సరములకు ఒక్కసారి ప్రయాగ్రాజ్లో మరియు హరిద్వార్ లేదా నాసిక్లో జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తరువాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి ఈ మహాకుంభమేళా ప్రయాగ్రాజ్లో మాత్రమే జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఇప్పుడు జరిగేది మహాకుంభమేళా. ఈ మహాకుంభమేళా గంగా, యమున, సరస్వతి ఈ నదులు కలిసే త్రివేణి సంగమం దగ్గర జరుగుతుంది. జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఈ మహాకుంభమేళా ఉత్సవాలు జరుగుతాయి. ప్రయాగ్రాజ్లో జరిగే ఈ మహాకుంభమేళాకి వెళ్ళి త్రివేణి సంగమంలో మునిగితే మనం చేసిన పాపాలన్నీ పోయి మోక్షం కలుగుతుందని నమ్మకం. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ జరిగే ఈ మహాకుంభమేళాకి దాదాపుగా రెండు వందల కోట్ల జనాలు వస్తారని అంచనా వేస్తున్నారు. ఇప్పుడు కనుక మనము ఈ మహాకుంభమేళాకి వెళ్ళలేకపోతే ఇక మీరు అంటే మనము జీవితంలో ఇలాంటి మహాకుంభమేళాను అస్సలు చూడలేము. ఎందుకంటే తదుపరి మహాకుంభమేళా రెండు వేల నూట అరవై తొమ్మిదవ సంవత్సరంలో జరగబోతుంది. కాబట్టి మనకు ఆ దేవుడిచ్చిన అరుదైన అవకాశం ఈ మహాకుంభమేళా.
కాబట్టి ప్రతి ఒక్కరూ వెళ్ళడానికి ప్రయత్నించండి. ఈ మహాకుంభమేళాకి వెళ్ళి వచ్చాక వీలైతే ఒక్క కమెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వాల్యుబుల్ అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.